ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయాన్ని మనం చదువుతూ ఉన్నాం. 12వ అధ్యాయంలో నుంచి ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం నుంచి మనం చదువుకొని ప్రార్థనాపూర్వకంగా వాక్యాన్ని మనం విందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 5వ వచనం నుంచి, నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తాను ప్రేమించిన వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులనుగా మిమ్మల్ని చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుదురు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు. మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపుడైన తండ్రి, నిరంతరము స్తోత్రారుడైన మా ప్రియ ప్రభువా, మీ శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చేస్తున్నా. మీరు మాతో మాట్లాడుతున్న విధానానికే కృతజ్ఞతలు. మీ వాక్యం చదువుకున్నా, మీ ఆత్మ ద్వారా బోధించమని, క్రీస్తును గూర్చిన సంగతులు మాకు నేర్పించమని, మా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానం చేత భక్తికి బ్రతుకి కావలసిన వాటన్నిటినీ మేము సంపాదించుకుంటూ ధైర్యంతో మీ అందున్న జీవంలో క్రీస్తునందున్న జీవాన్ని బట్టి సాగిపోవటానికి మీ కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకునే భాగంలో 12వ అధ్యాయము 5వ వచనంలో, నా కుమారుడా, ప్రభువు చేయి శిక్షను తృణీకరించకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు అనే హెచ్చరిక మరచితిరి అని అన్నాడు. ఈ భాగంలో నా కుమారుడా అని చెప్తూ ప్రభువు చేయ శిక్షను తృణీకరించొద్దు. ప్రభువు తాను ప్రేమించు ప్రతి వానిని లేదా ప్రతి కుమారుని శిక్షించి సరి చేసుకుంటాడు. ఇలా మాట్లాడతాను చూడండి, ఇలా చెప్పుకుందాం చూడండి. ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయానికి ముందు 11వ అధ్యాయం. 11వ అధ్యాయంలో ఆయన కొంతమంది వ్యక్తులను ఆయన ప్రశంసించాడని చెప్పుకున్నాం. ఎవరో వారంటే ఆయనందు విశ్వాసం ఉంచి విశ్వాసమూలంగా జీవించిన వారు. ఆ భక్తుల గురించి ఆయన ప్రశంసించాడు. ఎందుకనంటే వారు విశ్వసించటం మాత్రమే కాదు, విశ్వాసమూలంగా జీవించారు. విశ్వాసమూలంగా జీవించటం అంటే అనుదినము ఆయన నోటి మాటను బట్టి జీవించుట, అది విశ్వాసమూలంగా జీవించుట. విశ్వసించుట అంటే ఆయనను మొట్టమొదట విశ్వసించుట. యేసు ప్రభువా నన్ను ప్రేమించిన నా పాపాల కొరకు చనిపోయావని మొట్టమొదట మన సువార్త నమ్ముతాం చూసారా, అదేమో రక్షించబడుట. విశ్వాసమూలంగా జీవించుట అంటే అనుదినము ప్రభువును గూర్చి వింటూ జీవించుట. రోమాపత్రిక 10వ అధ్యాయం 8-9 వచనాలలో యేసు ప్రభువాని నోటితో ఒప్పుకొని దేవుడు ఆయన మృతుల్లోంచి లేపిన నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదువు అన్నాడు. ఆ రక్షణ, ఆ విశ్వాసం ఏంటంటే రక్షించిన విశ్వాసం. అదే రోమాపత్రిక 10వ అధ్యాయం 17 వచనంలో వినుట వలన విశ్వాసము, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అనేది చూసారా, అది అనుదినం జీవింపచేయ విశ్వాసం. రక్షించిన విశ్వాసములో మనం నీతిమంతులమయ్యాం, దేవుని కుమారులమయ్యాం, క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నాం, పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నాడు. ఇది యేసు ప్రభు అని మన నోటితో ఒప్పుకొని దేవుడు ఆయన మృతుల్లోంచి లేపినని మన హృదయమందు విశ్వసించినప్పుడు, మొట్టమొదటిసారి నమ్మినప్పుడు జరిగింది ఇది. ఆ తర్వాత ప్రతిరోజు ఆయన గురించి వింటూ జీవిస్తున్నప్పుడు, ప్రతిరోజు ఆయన గురించి వింటూ జీవిస్తున్నప్పుడు విశ్వాసం కలుగుతుంది. ఇదే విశ్వాసం అంటే ప్రతిరోజు మనల్ని బ్రతికించే విశ్వాసం. ఈ విశ్వాసంలో అనుదినము ఆయన గురించి వింటూ ఉన్నప్పుడు ఆయన మనకి ఏమై ఉన్నాడో, ఆయనలో మనకి ఏమేమి ఉన్నాయో, ఆయన ద్వారా ఆయన క్రీస్తు ద్వారా పరలోకంలో తండ్రి క్రీస్తును గూర్చి మనం నేర్చుకోవటం ద్వారా క్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానాన్ని మనం సంపాదించుకునే పరిమాణమును బట్టి ఆయన మనకు ఏమేమి సిద్ధం చేశాడో క్రీస్తులో అవన్నీ మనకు తెలియజేస్తూ ఉంటాడు. అప్పుడు మనం ఆ సంగతులను పట్టుకొని జీవిస్తూ ఉంటాం. ఎప్పుడైతే క్రీస్తునందు దేవుడు మనకు సిద్ధం చేసిన వాటిని మనం తెలుసుకుంటున్నామో అప్పుడు మన జీవితాల్లో మన జీవన విధానం వేరేగా ఉంటుంది. భయపడం, దేని కొరకు టెన్షన్ పడం, ఏదీ లేదు, మాకేమీ లేదు, మా జీవితాలు ఎలా అయిపోయినాయి ఏంటి అన్న అనుభవాల్లో మనం ఉండం. ఎందుకు చెప్పండి? నిరీక్షణ సంగతులు వింటాం కదా, మన హృదయాన్ని ధైర్యపరిచి బలపరిచి, అసలు నువ్వేమీ లేదనుకోవద్దు, నాలో నీకు సమస్తం ఉన్నాయి అనే సంగతి కొలసీ పత్రిక మొదటి అధ్యాయం 19లో అవి పరలోకమందున్నవైనను భూలోకమందున్నవైనను క్రీస్తుతో సమస్తము ఆయన సమాధానపరిచి క్రీస్తులో సర్వపరిపూర్ణత నివసింపజేసి మనల్ని కూడా సంపూర్ణులుగా చేసి, వేటినైతే క్రీస్తును బట్టి యావత్ సృష్టిని అవి ఆకాశమందున్నవి కానీ భూమి అందున్నవి కానీ సెట్ చేశాడు ఆయన. ఒకప్పుడు అవి వ్యర్థపరచబడ్డాయి, ఒకప్పుడు అవి నాశనానికి లోనైనాయి. ఇప్పుడైతే క్రీస్తులో మన కొరకు అవన్నీ సెట్ చేయబడ్డాయి. ఈ సెట్ చేయబడిన వాటన్నిటినీ మన మేలు కొరకు మనం అనుభవించడానికి క్రీస్తును బట్టి వీటన్నిటినీ సమాధానపరుచుకొని ఆయనలో సర్వసంపూర్ణత సర్వపరిపూర్ణత నివసించులాగం చేశాడు. మనల్ని క్రీస్తులో ఉంచాడు. మనం సర్వపరిపూర్ణతలో ఉన్నాం. సో విశ్వాసమూలంగా జీవించడం ద్వారా నమ్ముకున్న మనం విశ్వాసమూలంగా జీవించడం ద్వారా మనం ఎంత పరిపూర్ణతలో ఉన్నామో, ఎంత సంపూర్ణతలో ఉన్నామో, ఎంత సమృద్ధిలో ఉన్నామో, క్రీస్తులో దేవుని మూలంగా మనకు కలిగిన భాగ్యం ఏంటో మనకు సిద్ధం చేయబడినవి ఏంటో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం నుంచి 12వ వచనం వరకు మనము మనకి ఇవ్వబడిన దేవుని ఆత్మ ద్వారా మనం తెలుసుకుంటూ ఉంటాం. తెలుసుకుంటూ ఉన్నప్పుడు ధైర్యం కలిగిన జీవితాల్లో సాగిపోతాం. అప్పుడు భయాలు ఉండవు, చింతలు ఉండవు. అట్టి జీవితం లూకాసువార్త మొదటి అధ్యాయం 75వ వచనం ఆఖరి లైన్ ప్రకారం మనం జీవితకాలం అంతా నిర్భయంగా జీవించే జీవితం పేరే విశ్వాస మూలంగా జీవించుట అనే జీవితం యొక్క ఫలమే అది. జీవితకాలం అంతా నిర్భయులుగా జీవించటం, ఇది విశ్వాస మూలంగా జీవించుట అనే ఆ జీవితం యొక్క ఫలం ఇది. విశ్వాస మూలంగా జీవించడం అంటే ఆయన నోటి మాటను బట్టి జీవించుట, క్రీస్తుని గురించి వింటూ జీవించుట, క్రీస్తుని గురించిన అనుభవ జ్ఞానాన్ని. నువ్వు యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఎంత అనుభవ జ్ఞానం సంపాదించుకుంటున్నావో, ఆయన నీకు వివరించే సంగతులు అంత ధైర్యంతో, అంత నిర్భయంగా నిన్ను జీవింపజేసే సంగతులు ఆయన నీ కొరకు వివరిస్తాడు, నీతో మాట్లాడతాడు. కాబట్టి ఈ సంగతులు అన్నీ కూడా మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో వారు విశ్వాస మూలంగా జీవించి మనం చెప్పుకున్న రాజ్యాలు జయించారు, అగ్నిజ్వాలలకు చల్లార్చారు, ఖడ్గాలు తప్పించుకున్నారు, అలాగే మరణమును జయించారు, అనేక విషయాల్లో జయము చూశారు. అంటే అత్యధికమైన విజయాన్ని వారు అనుభవించారు. విశ్వాస మూలంగా అనేక విషయాల్లో మనం అనేక విషయాల నుంచి మనం తప్పించబడతాం, దేవుని శక్తి చేత విడిపించబడతాం. అనేకమైనటువంటి అత్యధికమైన విజయాలు గుండా మనం ప్రయాణం చేస్తాం విశ్వాస మూలము జీవితంలో ఇది. అందుకనే ఈ 11వ అధ్యాయంలో విశ్వాస మూలంగా జీవించిన వారు అత్యధికమైన విజయాలు గుండా వెళ్ళారు, గొప్ప గొప్ప కార్యాలు చూశారు, గొప్ప గొప్ప కార్యాలు చేశారు, నేను వారి ద్వారా జరిగించాను. సో వారందరూ మీకు సాక్షి సమూహంగా ఉన్నారు. 12 మొదటి వచనం ఏంటి? ఎంత గొప్ప సాక్షి సమూహం మేఘములాగా మిమ్మల్ని ఆవరించి ఉన్నారు కదా. అంటే ఇంతమంది గురించి నేను చెప్పి ఇంతమంది సాక్షి సమూహాన్ని గురించి మీకు వివరించింది ఎందుకు అంటే, మీరు విశ్వాసమూలముగా జీవించటాన్ని జీవితాన్ని మిస్ అవ్వకుండా అనుదినము నా నోటి మాటను బట్టి జీవిస్తూ, అనుదినము నా వాక్యాన్ని బట్టి మీరు జీవిస్తూ ఆ విజయాల్లోనికి మీరు కూడా వెళ్ళాలా.
ఆ నిర్భయమైన జీవితాన్ని మీరు కూడా అనుభవించాలి. క్రీస్తునందు నేను మీ కొరకు సిద్ధం చేసిన ప్రతి వాటిని మీరు అనుభవించాలా అనేది తండ్రి కోరిక. సో ఆయన కోరిక మన యొక్క జీవితం విషయంలో ఎంత ఎక్కువగా ఉందో చూడండి. అలా మనం జీవించటానికి అవసరమైతే ఒక్కొక్కసారి మనం జీవించకపోతే ఆయన ఏం చేస్తాడు? మనల్ని శిక్ష కూడా చేస్తాడు. శిక్ష చేసి, ఎందుకంటే ఆయన మనల్ని రక్షించిందే ఈ జీవితం కొరకు. ఆయన మనల్ని రక్షించిందే విశ్వాసమూలంగా జీవించే జీవితం కొరకు. ఆ జీవితం ద్వారా అత్యధికమైన విజయాలతో కూడిన కార్యాల్లోనికి మనం నడిపించడం కొరకు, లోకంలో మిగిలిన వారందరికంటే ఒక శ్రేష్టమైన భిన్నమైన జీవితాన్ని మనం జీవించడం కొరకు. అసలు ఆ జీవితాన్ని మనం మిస్ అయిపోతున్నామంటే, కుమారులుగా మనం ఏది మిస్ అవ్వకూడదు అదే మిస్ అయిపోతున్నాం. అప్పుడు ఆయన ఊరుకుంటాడా? మన పిల్లలు మనం వారి కొరకు చేసిన శ్రేష్టమైన వాటిని వారు తినకుండా బయట పనికిమాలిన వాటిని తిందాం అనుకుంటున్నారు అనుకోండి, మనం ఊరుకుంటామా? ఊరుకోం. మన పిల్లలు వారికి క్షేమం కాని వాటి వైపు పరిగెడుతున్నారు అనుకోండి, మనం ఊరుకుంటామా? ఊరుకోం. అప్పుడు ఏం చేస్తాం? శిక్ష చేస్తాం. అదే ఇక్కడ రాశాడు. ఏమని రాశాడు? 9వ వచనం చదవండి. హెబ్రీ పత్రిక 12:9. మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. చూసారా, శరీర సంబంధమైన తండ్రులు ఉన్నారు మనకి, ఈ లోక సంబంధమైన తండ్రులు ఉన్నారు. ఈ తల్లిదండ్రులు ఏం చేస్తారు మనల్ని? మన పిల్లలు వారు కాని వాటిని చేసిన, మూర్ఖించి దేనికన్నా వెళ్తున్నా, వారి క్షేమం కాని వాటి వైపుకు వారు వెళ్తున్నా, మనం వారిని గద్దిస్తాం. వారిని అవసరమైతే ఆ గద్దింపుకు లోబడిపోతే శిక్షిస్తాం, వారిని శిక్ష చేస్తాం. ఆ శిక్ష ఎందుకు? వాడు నష్టం పొందకూడదని, వాడు మేలు పొందాలని, వాడు క్షేమంగా ఉండాలని, వాడు అభివృద్ధి చెందాలని, వాడు సరైన విధానంలో ఉండాలని, అందుకొరకు ఈ శిక్ష. అంతేగాని ఈ శిక్ష వాడు నాశనం కొరకు కాదు, వాడు మరణం కొరకు కాదు. ఇలా ఆలోచించేయండి. ఇప్పుడు అలాగనే 12వ అధ్యాయంలో ఆయన శిక్ష చేస్తున్నాడనంటే ఇదే శిక్ష మనం ఆయన కార్యాల్లోనికి ప్రవేశించడం కొరకు. విశ్వాసమూలంగా జీవించకపోతే మన కొరకు ఆయన బలమైన కార్యాలు చేయలేడు. ఆ కార్యాలు మనం చూడలేము. అసలు ఆయన ఉద్దేశం ఏంటి? రక్షించింది ఎందుకు? విశ్వాసమూలంగా జీవిస్తూ మనము అనేక విషయాల్లో అత్యధికమైన విజయాన్ని పొందటం కొరకు. మనం ఓడిపోతూ ఉంటే, ప్రతి క్షణం ఓడిపోతూ ఉంటే, ప్రతి క్షణం ఓడిపోతూ ఉంటే, మన పిల్లలే క్లాసులో అందరికంటే తక్కువగా కనబడితే, మన పిల్లలే ఎక్కడ చూసినా అందరూ మన పిల్లల గురించే హాట్ టాపిక్గా మాట్లాడుకుంటూ ఉంటే, వారు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వారు ఓడిపోతున్నారన్నమాట. వారు ఓడిపోతుంటే అందరూ వారి గురించి చులకనగా మాట్లాడుకుంటే, సో అప్పుడు మనం ఏం చేస్తాం? వారి క్షేమం కొరకు శిక్షిస్తాం. దీన్ని శిక్షించుట లేదా శిక్ష చేయుట అని అన్నాడు. అలాగనే ప్రభు మనల్ని రక్షించుకున్న తర్వాత ఆయన నోటి మాటను బట్టి జీవించకపోతే, ఇప్పుడు ఇలా అనుకుందాం, రోమపత్రికలో ఒక మాట మనం ఆలోచించేద్దాం. 8వ అధ్యాయం 5వ వచనం చదువుదాం చూడండి. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. 6వ వచనం, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. చూసారా? ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. ఇప్పుడు ఆత్మానుసారులు అంటే ఎవరు? ఆత్మను అనుసరించేవారు, ఆత్మ చెప్పు సంగతుల మీద మనసును ఉంచేవారు, ఆత్మ చెప్పు సంగతుల మీద మనసును ఉంచేవారు, వారు ఆత్మానుసారులు. అసలు మనం 8:2 ప్రకారం, రోమపత్రిక 8:2 ప్రకారం క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మక నియమములో ఉన్నాం. యేసు ప్రభుని ఎప్పుడైతే విశ్వసించామో క్రీస్తులో ఉన్నామంటే ఆత్మనియమంలో ఉన్నాం. ఆత్మనియమంలో ఎందుకున్నాం? ఆత్మనియమాన్ని అనుసరించడానికి ఉన్నాం. ఆత్మనియమాన్ని అనుసరించడం అంటే ఏంటి? ఆత్మ చెప్పు సంగతులతో మనం సాగిపోవటం. ఎవరైతే ఆత్మ చెప్పు మాటలు వింటారో వారే ఆత్మానుసారులు. వారు జీవము సమాధానము అని చెప్పబడుతున్న లేదా ఆ ఆత్మానుసారమైన ఆ మనసు కలిగిన వారు సమాధానంతో కూడిన జీవితాన్ని జీవిస్తారు. సో అందుకనే ఆత్మానుసారంగా నడుచుకునుట, మనలో ఉన్న ఆత్మను అనుసరించి జీవించుట, ఆత్మ మనతో చెప్తున్న సంగతులను బట్టి మనము జీవించుట. ఈ జీవితాన్ని విశ్వాసమూలంగా జీవించుట అన్నాడు. ఈ జీవితాన్ని ఆయన నోటి మాటను బట్టి జీవించుట అన్నాడు. ఈ జీవితాన్ని దేవుని నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించుట అని అన్నాడు. సో ఈ జీవితాన్ని మనం జీవించి విజయాలు పొందాలనేది ఆయన కోరిక. అందుకనే హెబ్రీ పత్రిక 12లో ఎవరైతే విశ్వాసమూలంగా జీవించట్లేదో వారిని శిక్ష చేస్తాడు. ఈ శిక్షలో భాగంగా కొన్ని శ్రమలు మనం ఎదుర్కొంటాం, కొన్ని శ్రమలు మనం ఎదుర్కొంటాం. అందుకనే 11వ వచనం చదవండి, హెబ్రీ పత్రిక 12:11. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరంగా కనబడినే కానీ సంతోషకరంగా కనబడదు. చూసారా, ఆయన శిక్ష చేసినప్పుడు కొన్ని ఎదుర్కొంటాం మనం, అప్పుడు కొంచెం దుఃఖం వస్తుంది, దుఃఖకరంగా ఉంటుంది కానీ సంతోషంగా ఉండదు శిక్ష. అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతియును సమాధానకరమైన ఫలమిచ్చును అని అన్నాడు. చూసారా, అది ఎందుకు? మన అభ్యాసం కొరకే. దేవుడు మనకు చేసే శిక్ష అభ్యాసం కొరకే. మన పిల్లల్ని ఎలాగ మనం వారికి మేలు కలగాలని వారి అభ్యాసం కొరకు వారి పాఠం నేర్చుకోవాలని శిక్ష చేస్తున్నామో, అందులో భాగంగా అదే విధంగా ప్రభు మనం శిక్ష చేస్తున్నాడు. మన పిల్లల్ని శిక్షిస్తున్నప్పుడు వారు చనిపోవాలని మనం శిక్ష చేయం, వారు మేలు పొందాలని. అలాగే ప్రభు కూడా ఆయన మనకు సిద్ధం చేసిన జీవంలో మనం ప్రవేశించట్లేదు కాబట్టి ఆత్మానుసారముగా జీవిస్తూ అత్యధికమైన విజయంతో కూడిన జీవంలోనికి, ఆయన కార్యాల్లోనికి మనం ప్రవేశించట్లేదు కాబట్టి, ఓడిపోతున్నాం కాబట్టి, లోకానికి చులకనగా, హేళనగా, హాస్యాస్పదంగా కనబడుతున్నాం కాబట్టి ఇందుకొరకు కాదు కదా ఆయన మనల్ని విమోచించింది. అందుకని ఆయన మనల్ని శిక్ష చేస్తున్నాడు. ఆ శిక్ష చేసే సమయంలో కొంచెం దుఃఖాలు వస్తాయి, కొంచెం ఇబ్బందులు వస్తాయి. అయినా సరే మనం అభ్యాసం కలిగితే, ఎందుకు నేను ఈ శిక్ష గుండా వెళ్తున్నాను, ఎందుకు ఈ ఇబ్బందులు గుండా వెళ్తున్నాను అంటే నేనేం చేశాను, నా జీవించవలసిన విధానాన్ని నేను నిర్లక్ష్యం చేశాను. నీతిమంతునుగా, దేవుని కుమారుడుగా, ఒక విశ్వాసిగా నేను జీవించాల్సిన ఆ విధానం ఏంటి? విశ్వాస మూలంగా ఆయన నోటి మాటను బట్టి దాన్ని నిర్లక్ష్యం చేశాను. దాన్ని నిర్లక్ష్యం చేసిన కారణం చేత వీటిని ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను అని ఒక అభ్యాసంలోనికి అతడు వస్తాడు. అది వచ్చి తిరిగి అతడు ఏమవ్వాలా? కొలసీ పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం ప్రకారం అతడు శిరస్సును హత్తుకోవాలా. శిరస్సు అంటే ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తును హత్తుకోవాలి. ఆయన సంఘమునకు శిరస్సు, నాకు శిరస్సు.
నాకు శిరస అయితే ఆయన జ్ఞానం చొప్పున నన్ను కదిలిస్తాడు. శిరస్సు ఏం చెప్తే అదే కదా. అప్పుడు శిరస్సును హత్తుకుంటాం. శిరస్సును హత్తుకుంటే మరలా మనం ఆయన కార్యాల్లోనికి ప్రవేశిస్తాం, విశ్వాస మూలంగా జీవిస్తూ. ఆ జీవితాన్ని మనం మిస్ అవ్వకూడదని ఆయన కుమారులు కాబట్టి ఆయన శిక్షిస్తున్నాడు. తాను ప్రేమించు ప్రతి కుమారుడిని శిక్షిస్తాడు. అందుకనే 7వ వచనంలో శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. ఇప్పుడు ఈ శిక్ష చేసినప్పుడు మనం సహిస్తే ఏం పొందుతామంట? ఫలం పొందుతాం. ఆ సహించడాన్ని ఏమన్నాడు? అభ్యాసము అన్నాడు. ఆ సహించే దాంట్లో మనకు అభ్యాసం కలుగుతుంది. ఎందుకు మనము ఈ శ్రమ గుండా వెళ్తున్నాం? ఎందుకు ఇప్పుడు ఈ దుఃఖకరమైన పరిస్థితి గుండా వెళ్తున్నాం? ఎందుకు నేను శిక్ష చేయబడుతున్నాను అంటే, నేను జీవించాల్సిన విధానాన్ని మిస్ చేసుకున్నాను. ఆ జీవన విధానంలోంచి బయటకు వచ్చేసాను. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును, క్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానాన్ని బట్టి జీవించి సమస్త విషయాలు అత్యధికమైన విజయం పొందును అనే దాంట్లోంచి బయటకు వచ్చేసాను. కాబట్టి ఈ దుఃఖమని ఎరుగుతున్నప్పుడు ఆ శిక్ష తర్వాత ఫలం ఉంది. శిక్షాఫలము పొందుటకే మీరు సహించుచున్నారు అని అన్నాడు. శిక్షాఫలం ఏంటి? శిక్షాఫలం ఏంటి? వారు తిరిగి ఆ జీవంలోనికి ప్రవేశించుట, అదే శిక్షాఫలం అని చెప్తూ 9వ వచనంలో ఇంకొక మాట మాట్లాడాడు చూడండి. మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వారికి మరీ ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. చూసారా, శరీర సంబంధమైన తండ్రులే మనం శిక్షిస్తున్నప్పుడు, మనం వారికి లోబడుతున్నప్పుడు, మరి మన పరలోకపు తండ్రి ఆయన మన క్షేమం ఎంత ఎరుగుదుడు, మన భవిష్యత్తు ఎంత ఎరుగుదుడు. ఆయన మన భవిష్యత్ దినాలన్నీ ఆయన చేతుల్లో ఉన్నాయి. వాటన్నిటిలో మనం క్షేమం పొందడానికి సమస్తం సిద్ధం చేశాడు. మనమేమో వాటన్నిటిని మిస్ చేసుకుంటున్నాం. మరి ఆయనకి ఎంత బాధ? యేసుక్రీస్తు ప్రభువులో సమస్తాన్ని నీ కొరకు సెట్ చేసి సమాధానపరిచి నీ మేలు కొరకు అన్నీ సిద్ధం చేస్తే వాటన్నిటిని నువ్వు మిస్ చేసుకుంటా ఉంటే ఆయనకి ఎంత బాధ. అందుకనే ఆయన శిక్ష చేస్తున్నాడు. అందుకని 10వ వచనంలో ఇలా అన్నాడు, వారు కొద్ది దినముల మట్టికే మిమ్మల్ని శిక్షించిరి, తమకిష్టం వచ్చినట్టు మనల్ని శిక్షించిరి, కానీ మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకు ఆయన శిక్షించుచున్నాడు. చూసారా, ఇక్కడ ఆయన శిక్ష చేస్తుంది ఎందుకంటే పరిశుద్ధతలో పాలు పొందటానికి అన్నాడు. ఇలా వినండి. సో వీళ్ళు ఎందులో మిస్ అయ్యారు? విశ్వాస మూలంగా జీవించట్లో మిస్ అయ్యారు.
విశ్వాస మూలంగా జీవించడం అంటే ఏంటి? ఆయన నోటి మాటను బట్టి జీవించడం. ఇప్పుడు వారు వినట్ల, ప్రభు మాట వినట్లేదు, ఆ మాటను బట్టి జీవించట్లే, సహవాసం ఉండట్ల, దేవుని కృపను వినట్ల. సో వారు వినట్లేదు, వినే మనసు వారి దగ్గర లేదు అని అంటే, వింటే మనకి ప్రభు కనబడతాడు, ప్రభువును గురించిన సంగతులు వినబడతాయి. దాన్ని ఏమంటున్నా, ఆయన ప్రత్యక్షత కలుగుట అంటే. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఆయన రాస్తూ తన పరిశుద్ధతలో పాలు పొందవలని అన్నాడు. అంటే పరిశుద్ధత అనే ఫలాన్ని మనం ఫలించకపోతే ఆయన ప్రత్యక్షత మనకు దొరకదు. పరిశుద్ధత లేకుండా ఎవడును దేవుణ్ణి చూడలేడు అనే మాట మనం చూస్తున్నాం. పరిశుద్ధత లేకపోతే ఆయన్ని ప్రత్యక్షతలో చూడలేం, ఆయన్ని మనం వాక్యంలో ఆయన్ని నేర్చుకోలేం, ఆయన మనకు కనబడ్డం పరిశుద్ధత అనే ఫలం లేకపోతే. సో ఎప్పుడైతే వాక్యం వినటం మానేస్తామో, ఎప్పుడైతే విశ్వాసమూలంగా జీవించుట, ప్రభువు నోటి నుంచి వచ్చే మాటల వలన జీవించుట అనే దాన్ని మానేస్తామో, అప్పుడు ఖచ్చితంగా మనం పరిశుద్ధతను ఫలించలేం. ఎందుకు? శరీరము ఆయన వాక్యం చేత సాధకం చేయబట్టలేదు కాబట్టి పరిశుద్ధతను ఫలించలేం. పరిశుద్ధతను ఫలించట్లేదు అని అంటే ఖచ్చితంగా మనం ఆయన కార్యంలోంచి బయటకు వచ్చేసాం, ఆయన మనకు ప్రత్యక్షం అవడు. అసలు పరిశుద్ధతను ఫలించట్లేదంటే మనం ఆయన నోటి మాటను బట్టి జీవించట్లేదు. ఆయన నోటి మాటను బట్టి జీవించట్లేదంటే ఏంటి అని అంటే, అసలు నేను దేవుని కుమారునని, క్రీస్తుతో పాటు దేవుని కలిగిన దానంతటికి నేను వారసునని, ఆ వారసత్వాన్ని నేను అనుభవించడానికే పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడని, ఆయన నాతో మాట్లాడతాడని, క్రీస్తు మూలంగా కలిగే జీవంలో అత్యధికమైన విజయాలతో నేను ముందుకు సాగే ఈ జీవితం కొరకు నన్ను నడిపిస్తాడని ఎరక్కపోవటం. నేను దేవుని కుమారుణ్ణి, నేను క్రీస్తుతో కూడా దేవునికి వారసుణ్ణి, నాకు సమస్తమున్నాయి, వాటన్నిటినీ నాకు ఆయన వినిపిస్తాడు, వాటన్నిటినీ నేను విని విశ్వాసంతో ఆయన పాదాల చెంతకు వెళ్తే ఆ కార్యాల్లోకి నన్ను నడిపిస్తాడని ఎరగకపోవటం. అంటే అసలు నేను ఎవరిని యేసుప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు, నేను రక్షించబడినప్పుడు నేను ఎవరిని? దేవుని కుమారుడిని. దేవుని కుమారుడు అంటే ఎలా బ్రతకాలి? విశ్వాస బలం బ్రతకాలి. విశ్వాస బలం బ్రతకటం అంటే ఏంటి?
ఆయన మన కొరకు సిద్ధం చేసిన వాటిని మనకు వివరిస్తాడు, వాటిని మనం నమ్ముతాం, ఆ కార్యాల్లోకి ప్రవేశిస్తాం. ఇది ఎరక్కపోవటం, ఒక గొప్ప జీవితం నాకుందని ఎరగనోడు ఖచ్చితంగా జీవించలేడు. జీవించలేడు కాబట్టి పరిశుద్ధతను ఫలించలేడు. పరిశుద్ధతను ఫలించకపోతే దేవుని కార్యాలలో మనం కూర్చున్నా మనకు ఆయన కనపడ్డు, ఆయన మనకు సిద్ధం చేసినవి మనకు వినపడవు కాబట్టి వాటి కొరకు మనం కనిపెట్టం, ఆయన కార్యాల్లో మనం ప్రవేశించం. సో అందుకనే ఆయన మాట్లాడుతూ ఇలా అన్నాడు. ప్రకటన గ్రంథంలో ఒక మాట మనం చదువుకుని ముగించుకుందాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం. ఆయన సంఘంతో మాట్లాడుతూ, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము అని రాశాడు. ఇప్పుడు ఈ మాటలు రాసింది ఎవరితోటి? సంఘంతో, లవొదికయ సంఘంతో. సంఘం అంటే ఎవరు? కుమారులు. కుమారులతో మాట్లాడుతున్నాను. నేను ప్రేమించాను కాబట్టి నేను గద్దిస్తున్నాను, నేను శిక్షిస్తున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి, నేను గద్దిస్తున్నప్పుడు, నేను శిక్షిస్తున్నప్పుడు ఆ శిక్ష విషయంలో కూడా నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందు. మారు మనసు పొందటం అంటే ఏంటి? 20వ వచనం, ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీస్తే అని అన్నాడు. చూసారా? మారు మనసు పొందటం అంటే ఏంటి? ఆయన స్వరం వినటం, మరలా తిరిగి తిరిగి ఆయన స్వరం వినే మనసును పొందుకోవటం, ఆయన వాక్యం వినే చెవులు, ఆయన వాక్యం వినే మనసు పొందుకోవటం, అదే మారు మనసు. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని వద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయనంటే దాని అర్థం ఏంటి? తిరిగి నిన్ను శిక్ష చేస్తున్నప్పుడు నీకు కలగాల్సిన ఫలం ఏంటంటే, తిరిగి నేను ఆయన కుమారుణ్ణి కాబట్టే నేను ఆయన కార్యాల్లో నుంచి బయటకు వచ్చేస్తున్నాను. ఆయన నా కొరకు సిద్ధం చేసిన విశ్వాస మూలమైన జీవితం, ఆ జీవితం ద్వారా శ్రేష్టమైన కార్యాల్లోకి ప్రవేశించే ఆ ప్రవేశం నేను కోల్పోయాను. అందుకనే ప్రస్తుతం ఈ దుఃఖం గుండా, ఈ శ్రమ గుండా వెళ్తున్నాను. తిరిగి ఇప్పుడు ఆయన నన్ను శిక్ష చేస్తున్నాడంటే నన్ను ప్రేమించాడని నువ్వు ఎరగాల. ఇగో ఇప్పుడు ప్రస్తుతం నేను ఈ శిక్ష గుండా వెళ్తున్నాను, ఈ శ్రమ గుండా వెళ్తున్నానంటే నా ప్రభు నన్ను ప్రేమించాడని మనం ఎరగాల. ప్రేమించాడు కాబట్టి.